Hi friends, hello, welcome back to Sravs Kitchen and Fashion World. ఈరోజు మనం వీడియోలో పంజాబీ డ్రెస్ అనేది ఎలా కట్ చేసుకోవాలో చూద్దామండి. సో చాలా సింపుల్గా, ఈజీగా, పర్ఫెక్ట్గా మనం కుట్టుకోవచ్చు. బిగినర్స్కి అర్థమయ్యేలాగా స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేశానండి. సో హ్యాండ్స్ కూడా నేను ఇలా డిఫరెంట్గా ట్రై చేశాను, బెల్ హ్యాండ్స్ లాగా. సో చాలా ట్రెండీగా ఉంటుంది మనకు. మనం ఇలా కట్స్ కూడా చాలా నీట్గా కుట్టుకోవచ్చండి. ఫస్ట్ టైం కుట్టే వాళ్ళైనా కూడా ఎలాంటి డౌట్స్ రాకుండా నేను వీడియో అయితే చేశాను. సో ఇక్కడ వెనకాల లట్కన్స్ కూడా నేను ఇలా ప్రిపేర్ చేశాను. అది కూడా నేను కావాలంటే నెక్స్ట్ వీడియోలో అప్లోడ్ చేస్తానండి, కమెంట్ చేయండి. ఇక్కడ మనకి కట్స్ కూడా చాలా నీట్గా వచ్చేస్తాయి. ఈ స్ట్రేట్ కట్ పాయింట్ కూడా నేను కుట్టిందే అండి. సో ఆల్రెడీ నేను అప్లోడ్ చేశాను, కావాలంటే డిస్క్రిప్షన్లో లింక్ ఉంటుంది, ఒకసారి చెక్ చేయండి. ఫస్ట్ అయితే ఇలా ఫ్యాబ్రిక్ని తీసుకోండి. ఇది మెయిన్ ఫ్యాబ్రిక్ అండి, మామూలుగా డ్రెస్ మెటీరియల్ లాగా తీసుకున్నదే. సో ఇది లైనింగ్ కింద యూస్ చేశాను అనమాట. సో ఫస్ట్ లైనింగ్ని అయితే ఇలా ఓపెన్ చేసేసుకోవాలి. రెండు మీటర్ల లైనింగ్ అయితే మనకు పంజాబ్ డ్రెస్కి సరిపోతుంది. ఎవరికైనా కూడా మనకు రెండు మీటర్లు అయితే కరెక్ట్గా సరిపోతుందండి. ఫోల్డింగ్ ఎలా పెట్టుకోవాలో చూపిస్తానండి. సో ఇప్పుడు మనకి ఇక్కడ కింద ఇలా ఓపెన్ ఉండాలి, పైకి క్లోజింగ్ వచ్చేలాగా పెట్టుకోండి. కోరంలాగా ఉంది కదా, సో అది మన వైపు ఉండాలన్నమాట. సో ఇలా క్లోజింగ్ వచ్చేసి పైకి వైపుకు ఉండాలి, కింద ఓపెన్ ఉండేలాగా పెట్టేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, రెండు మీటర్ల లైనింగ్ని ఈ విధంగా పెట్టేసుకోండి. ఇప్పుడు మనము ఒక ఆది డ్రెస్ అనేది తీసుకుందాము. సో ఆది డ్రెస్ లేకుండా కూడా నేను ఎలా కుట్టుకోవాలనేది ఒక వీడియో చేశానండి, అది కూడా లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను, చూడండి. ఇప్పుడైతే ఆది డ్రెస్తో ఎలా కొలుచుకోవాలనేది చూద్దాము, మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలనేది. ఫస్ట్ అయితే ఆది డ్రెస్ని ఇలా మడిచేసుకోవాలన్నమాట. సో ఇలా మధ్యలోకి మడిచేసుకొని ఈ కింద గేరా అంటాం కదా, సో అది ఎంత ఉందనేది కొలుచుకోవాలన్నమాట. సో టేప్తో ఇది మనకి ఎంత ఉందనేది కొలుచుకుంటే దాని ప్రకారంగా మనం ఫోల్డింగ్ పెట్టుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ నుంచి ఇలా మెజర్ చేసుకోండి. మనకి ఇక్కడ పది ఇంచులు వచ్చింది కదా, సో దానికి ఒకటిన్నర ఇంచు కలిపేసుకొని తీసుకోండి. అంటే మనము మడుచుకొని కుట్టుకుంటాం కదా, సో కట్స్ దగ్గర దానికోసానికి పదకొండున్నర ఇంచులకు కానీ పన్నెండు ఇంచులకు పెట్టుకున్నా పర్వాలేదు. సో అలా మీరు కింద గేరా కోసానికి మీరు మెజర్ అయితే తీసుకోవాల్సి ఉంటుంది. సో ఇక్కడ కరెక్ట్ మనకు వచ్చిన మెజర్మెంట్ కంటే ఒకటిన్నర లేదా రెండు ఇంచులు ఎక్కువ తీసుకోండి. ఓకేనా. ఇప్పుడు ఈ క్లాత్ని ఫోల్డింగ్ పెట్టుకునేటప్పుడు మనకు పన్నెండు ఇంచులు ఉండేలాగా ఫోల్డింగ్ పెట్టేసుకోండి ఇలా అన్నమాట. సో చూసారు కదా, మనకు బ్యాక్ ఫ్రంట్ రెండు ఇందులోనే వచ్చేస్తాయి. సో దానికోసానికి ఫోల్డింగ్ పెట్టుకోవాలన్నమాట. సో వీడియోలో చూపిస్తున్న విధంగా ఇలా ఫోల్డ్ పెట్టేసుకోండి. సో ఇలా అన్నమాట. మనకి గేర ఎంత కావాలో అంతే లైనింగ్ని ఇలా ఫోల్డ్ చేసుకుంటే మనకు క్లాత్ అనేది వేస్ట్ అవ్వదు. సో ఇక్కడ నేను ట్వెల్వ్ ఇంచెస్కి ఫోల్డ్ పెట్టుకుంటున్నాను. ఓకేనా ఫ్రెండ్స్.
సో ట్వెల్వ్ ఇంచెస్ అనమాట. మనకు బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు డబుల్ ఫోల్డ్లో ఉన్నాయన్నమాట. సో పన్నెండు ఇంచులకి ఇలా మార్కింగ్ పెట్టేసుకొని అక్కడ వరకు నాలుగు మడతలు ఇలా పెట్టేసుకోండి. పై వరకు కూడా సేమ్ ఒకేలాగా పన్నెండు ఇంచులు ఉండేలాగా పెట్టేసుకోండి. ఇలా పెట్టేసుకుంటే ఈ మనకు మిగతా లైనింగ్ పార్ట్ అనేది వేస్ట్ అవ్వకుండా ఉంటుంది. సో ఇక్కడ మనము హ్యాండ్స్కి లైనింగ్ యూస్ చేసుకోవాలనుకుంటే ఇది వాడుకోవచ్చు అనమాట. సో ఇలా పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఆది డ్రెస్ తీసేసుకొని మెజర్మెంట్స్ చూసుకోవాలన్నమాట. కొలతలు ఎలా తీసుకోవాలో చూపిస్తానండి. సో డ్రెస్ని ఎలా ఉందో యాజ్ it ఈస్గా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టుకున్న తర్వాత టేప్తో మనము చెస్ట్ భాగం దగ్గర చూసుకోవాలన్నమాట. చంక భాగం దగ్గర నుంచి టేప్తో కొలుచుకుంటే మనకు చెస్ట్ మెజర్మెంట్ వస్తుంది. సో ఇక్కడ నుంచి మనం క్లాత్ని ఇలా కొంచెం లాగినట్టుగా పట్టుకోవాలి, మరీ దగ్గరగా కాకుండా ఇలా చివరిని లాగేసి పట్టుకొని మెజర్మెంట్ తీసుకోవాలన్నమాట. సో మనకి ఇక్కడ నైన్టీన్ ఇంచెస్ ఉంది. సో చూసారు కదా, ఇలా ఇలా చూసుకోవాలి. సో నైన్టీన్ ఇంచెస్ వచ్చేసింది. సో దానికంటే కొంచెం కింద అంటే నడుం భాగం దగ్గర చూసుకోవాలి కొలత ఒకసారి. సో నడుం దగ్గర ఎంత ఉందో చూసేసుకోండి. సో పైన క్లాత్ని ఎలా అయితే పట్టుకున్నామో సేమ్ కింద కూడా అలానే పట్టుకోండి. సిక్స్టీన్ ఇంచెస్ వచ్చిందండి. హిప్ దగ్గర ఒకసారి చూసుకోండి, అంటే కట్స్ ఓపెన్ అయ్యే దగ్గర మనకు హిప్ వస్తుంది కదా, సో అక్కడ ఒకసారి మెజర్ చేసుకోండి. ఇక్కడ మనకి ఇలా చూసుకుంటే ట్వంటీ ఇంచెస్ ఉంటుంది. ఈ విధంగా మూడు కొలతల్ని ఇక్కడ తీసేసుకోండి. నెక్స్ట్ షోల్డర్ దగ్గర నుంచి ఇలా టేప్ పెట్టేసుకొని కింద ఆర్మ్ రౌండ్ వరకు ఎంత ఉంది అనేది ఒకసారి చూసుకోండి. అంటే మనం చెస్ట్ కోసం తీసుకున్నాం కదా అక్కడ వరకు అనమాట. సో ఏడు ఇంచులు ఉంది హైట్. సో ఈ కొలతల్లా బేస్ చేసుకొని మనం లైనింగ్ పైన మనం మార్క్ చేసుకుంటాము. సో ఏం లేదండి, చాలా సింపుల్గా మనము కుట్టేసుకోవచ్చు. కొత్తగా కుట్టే వాళ్ళైనా సరే ఈజీగా మీరు పర్ఫెక్ట్గా కుట్టొచ్చు అనమాట. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయడం మర్చిపోవద్దండి. ఇక్కడ స్కేల్తో పైన ఇలా స్ట్రేట్గా ఒక లైన్ అనేది డ్రా చేసేసుకోండి. ఇప్పుడు పైనుంచి ఇప్పుడు మనము హైట్ షోల్డర్ దగ్గర నుంచి తీసుకున్నాం కదా, ఆ మార్కింగ్ ఒకసారి పెట్టేసుకోండి. సో ఏడు ఇంచులు కదా, ఏడు ఇంచులకి ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి. ఓకేనా. ఇప్పుడు చెస్ట్ లూజ్ మార్క్ చేసుకోవాలి. మనకి చెస్ట్ లూజ్ వచ్చేసి నైన్టీన్ ఇంచెస్ వచ్చింది కదా, ఈ నైన్టీన్ ఇంచెస్లో సగం నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ వస్తుంది. సో ఈ నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ని మనకు ఏడు ఇంచుల దగ్గర ఇలా పెట్టేసుకొని టేప్ని తొమ్మిదిన్నర ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి ఇలాగా. ఇది మనకు చెస్ట్ లూజ్ అనమాట.
ఏం లేదండి, ఆది డ్రెస్ ఉంటే చాలు మనకి పర్ఫెక్ట్గా డ్రెస్ని మనం కుట్టేసుకోవచ్చు. సో ఇలా అనమాట. ఇప్పుడు మనం నడుం దగ్గర లూజు చూసుకున్నాం కదా, పదహారు ఇంచులు ఉంది. ఈ పదహారు ఇంచుల్లో సగం ఎనిమిది ఇంచులు కదా, ఈ ఎనిమిది ఇంచుల్ని మెజర్ చేసేసుకోండి. ఇక్కడ నుంచి కొంచెం కిందకి నడుం భాగం దగ్గర ఎనిమిది ఇంచులకి మార్క్ పెట్టేసుకోండి ఒకటి, ఇలా అన్నమాట. మనకి ఫోల్డింగ్ అయితే మన వైపు ఉంది కదా, అది మాత్రం మీరు కరెక్ట్గా చూసుకోండి. అక్కడ నుంచి ఇలా కరెక్ట్గా మెజర్ చేసుకుంటే మీకు డ్రెస్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. ఇప్పుడు మనము హిప్ దగ్గర కొలుచుకున్నాం కదా, ఇరవై ఇంచులు వచ్చింది. ఇరవై ఇంచుల్లో సగం పది ఇంచులకి ఇలా మార్కింగ్ పెట్టేసుకోండి. సో మీకు చెస్ట్ దగ్గర నుంచి నడుం వరకు ఎంత పెట్టుకోవాలి అనే డౌట్ ఉంటే కనుక మీరు హైట్ ఒకసారి చూసుకొని పెట్టేసుకోవచ్చు, లేదంటే ఉజ్జాయింపుగా ఇలా ఒక ఐదు ఇంచులు పెడుతుండేలాగా కూడా పెట్టేసుకోవచ్చు అండి. సో నేను చూపిస్తున్నాను చూడండి, మనకు హిప్ దగ్గరికి మనకు నైన్టీన్ ఇంచెస్ వచ్చింది. సో ఈ విధంగా మీరు పెట్టేసుకోవచ్చు. సెవెన్ ఇంచెస్ నుంచి మనం కిందకి మె ఇలా మెజర్ చేసుకుంటే సరిపోతుంది. సో పెద్దగా డౌట్స్ ఏమీ మీకు అక్కర్లేదండి. సో చాలా క్లియర్గా ఉంటుంది మీకు కట్ చేసేటప్పుడు. సో ఇలా లైన్స్ అయితే డ్రా చేసేసుకోండి స్ట్రేట్గా, ఓకేనా. ఈ మూడు మెజర్మెంట్స్ తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ లైన్స్ని ఇలా కలిపేసుకోండి. సో ఇలా అన్నమాట. మనకు నడుం దగ్గర మనకి సన్నగా ఉంటుంది కదా, అప్పుడు షేప్ అనేది డ్రెస్కి కరెక్ట్గా సెట్ అవుతుంది. ఓకేనా ఫ్రెండ్స్. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా కూడా కమెంట్ చేయండి ఫ్రెండ్స్. సో నేను క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. నేను బిగినర్స్కి అర్థం అవ్వడం కోసం అని చెప్పేసి స్టెప్ బై స్టెప్ క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నాను. ఇప్పుడైతే మనము నెక్ దగ్గర మెజర్ చేసుకోవడం కోసానికి ఆది డ్రెస్ని తీసేసుకోవాలి. సో ఆది డ్రెస్ నెక్ అనేది షోల్డరు మెజర్ చేసుకోవాలన్నమాట ఇప్పుడు. సో ఆది డ్రెస్ని ఇలా కరెక్ట్గా సెట్ చేసేసుకొని ఇప్పుడు కొలుచుకోవాలన్నమాట. సో ఇలాగ పెట్టేసుకొని మనకు హ్యాండ్ జాయింటింగ్ దగ్గర నుంచి ఇలా టేప్ పెట్టేసుకొని ఈ చివర హ్యాండ్ జాయింటింగ్ వరకు ఇలా చూసుకోవాలి. సో ఎంత వచ్చింది అనేది చూసుకోండి. మనకు పదమూడున్నర ఇంచులు వచ్చింది. సో చూసారు కదా, మనకు థర్టీన్ అండ్ హాఫ్ వచ్చింది. ఇక్కడ వెనకాల బోట్ నెక్ ఉంది కాబట్టి నేను ఇక్కడ ఖర్చుల కోసానికి ఎక్కువేం తీసుకోవట్లేదండి. నార్మల్గా అయితే కరెక్ట్ మెజర్మెంట్కి ఇంకొక వన్ ఇంచ్ ఖర్చుల కోసానికి తీసేసుకొని మెజర్ చేసుకుంటాము. ఇక్కడైతే నేను డైరెక్ట్గా తీసుకుంటున్నాను. పదమూడున్నర ఇంచుల్లో సగం చేసుకుంటే ఆరు ముప్పావు వస్తుందండి. సో ఇక్కడ బోట్ నెక్ ఉంది కాబట్టి, అంటే వెనకాల హై నెక్ ఉంది కాబట్టి నేను ఇలా తీసుకుంటున్నాను. మీకు నార్మల్గా ఆది డ్రెస్కి నార్మల్ నెక్కే ఉన్నట్లయితే మీరు ఇలా చూసుకొని ఇక్కడ మెజర్మెంట్ ఎంత వస్తుందో దానికి ఒక వన్ ఇంచ్ యాడ్ చేసుకొని తీసుకోండి, ఓకేనా. ఇప్పుడు షోల్డర్ ఎంత ఉంది చూసుకోండి. సో ఇక్కడ మనకు హ్యాండ్ స్టిచ్చింగ్ వరకు చూసుకుంటే మూడు ఇంచులు వచ్చేసింది. సో ఈ మూడు ఇంచులు మనం షోల్డర్ విడ్త్ లాగా తీసేసుకోవాలి.
సో ఇక్కడ మీరు కన్ఫ్యూజన్ ఏం అక్కర్లేదండి. నార్మల్గా బోట్ నెక్ ఉందని చెప్పేసి నేను ఎగ్జాక్ట్ తీసుకున్నాను. సో నార్మల్ నెక్ ఉన్నట్లయితే మీరు ఎగ్జాక్ట్గా వచ్చిన దాంట్లోకి ఖర్చులకి కలిపేసుకొని తీసుకుంటే సరిపోతుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇక్కడైతే నేను షోల్డర్కి నెక్కి కలిపి ఆరు ముప్పావుకి మార్క్ చేసుకుంటున్నాను. ఓకేనా? మీకు ఇక్కడ ఎలాంటి కన్ఫ్యూజన్ అయితే అక్కర్లేదండి. నార్మల్గా ఎవరికైనా కూడాను ఆరు ముప్పావు అయితే షోల్డర్కి సరిపోతుంది. కొంచెం షోల్డర్ ఎక్కువ ఉంది అని అనుకుంటే ఇంకొక వన్ ఇంచ్ యాడ్ చేసుకున్నా పర్వాలేదు. ఓకేనా? ఆరు ముప్పావుకి నేను ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. సో ఇలా అనమాట. ఆరు ముప్పావుకి మార్కింగ్ పెట్టుకున్న తర్వాత ఈ ఆరు ముప్పావు మార్కింగ్ దగ్గర నుంచి వెళ్ళి కింద చంక భాగం కోసానికి మార్క్ చేసుకోవాలి. సో నార్మల్గా ఇక్కడ నుంచి మనము ఆరున్నర ఇంచులకి పెట్టుకుంటాము. ఓకేనా? ఆరున్నరకి ఇలా మార్క్ చేసేసుకోండి. సో ఖర్చుల కోసం కలిపేసి తీసుకోవాలి కాబట్టి ఏడు ఇంచులకి మార్క్ చేసుకున్నానండి. సో పైన మనకు హాఫ్ ఇంచ్ కుట్టడానికి పోతుంది కాబట్టి ఆరున్నర ప్లస్ హాఫ్ ఇంచ్ కలిపి ఏడు ఇంచులకి మార్క్ చేసేసుకొని ఇలా బాక్స్ లాగా గీసేసుకోండి. ఇప్పుడు ఆర్మ్ రౌండ్ కోసానికి ఒకటిన్నర ఇంచు మార్క్ చేసేసుకోండి. ఇప్పుడు ఇక్కడ పైనుంచి మనకు ఏడు ఇంచులు ఉంది కదా, మూడున్నర ఇంచుల దగ్గరికి మార్క్ పెట్టేసుకొని అక్కడ నుంచి ఇలా రౌండ్ తిప్పుకుంటే మీకు ఆర్మ్ రౌండ్ అనేది చాలా క్లియర్గా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. సో ఈ విధంగా రౌండ్ అనేది డ్రా చేసేసుకొని తీసుకోండి. ఇలా తీసేసుకున్న తర్వాత ఇప్పుడు షోల్డర్ మార్కింగ్ చేసుకుందాము. షోల్డర్ విడ్త్ వచ్చేసి మనకు మూడు ముప్పావు ఇంచులు తీసేసుకోండి. ఓకేనా? మనకి షోల్డర్ మూడు ఇంచులు ఉంది కదా డ్రెస్ది. సో ఖర్చులతో కలిపి మూడు ముప్పావుకి మార్క్ చేసేసుకోండి. ఓకేనా? మనకు ఆరు ముప్పావులో మూడు ముప్పావు షోల్డర్ కోసం మార్కింగ్ పెట్టేసుకుంటే మనకు నెక్కి మూడు ఇంచులు వస్తుంది. ఓకేనా? క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నానండి. సో ఇలా అన్నమాట. సో ఈ విధంగా మార్కింగ్ పెట్టేసుకొని తీసుకోవాలి. ఇప్పుడు మూడు ముప్పావు దగ్గర మార్కింగ్ పెట్టుకున్నాం కదా, అక్కడ నుంచి నెక్ డౌన్ మార్క్ చేసుకోండి. నార్మల్గా నెక్ వచ్చేసి ఐదున్నర ఇంచులు పెట్టుకోవచ్చు. సో ఇక్కడ నేను ఆరు ఇంచులకి మార్క్ చేశానండి ఫ్రంట్ నెక్, ఎందుకంటే ఖర్చులకి హాఫ్ ఇంచ్ పోతుంది కదా. సో ఆరు ఇంచుల దగ్గర ఒక మార్కింగ్, అలాగే బ్యాక్ నెక్ కోసానికి ఏడు ఇంచుల దగ్గర మార్కింగ్ ఒకటి పెట్టుకున్నానండి. సో బ్యాక్ నెక్ డీప్ ఉన్నా పర్వాలేదు కదా, సో అందుకని ఏడు ఇంచులకి మార్క్ చేసుకున్నాను. ఓకేనా ఫ్రెండ్స్? మీరు నెక్ ఎంత డీప్ అయితే పెట్టుకోవాలనుకుంటున్నారో అక్కడ వరకు మీరు మార్క్ పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇక్కడ మనకి ఇలా స్ట్రేట్గా కాకుండా కింద మనకి కొంచెం వెడల్పు ఎక్కువ తీసుకున్నాం అనుకోండి, నెక్ అనేది చాలా పర్ఫెక్ట్గా వస్తుంది. పైన మనకు మూడు ఇంచులు ఉంది కదా, కింద మనం మూడున్నర ఇంచులకి మార్క్ చేసుకుంటే సరిపోతుంది. సో ఫ్రంట్ బ్యాక్ రెండు కూడాను కొంచెం ఒక హాఫ్ ఇంచ్ ఎక్కువ తీసుకోవాలన్నమాట కింద. సో ఇప్పుడు పైనుంచి కింద వరకు ఇలా లైన్ డ్రా చేసేసుకోండి.
ఇప్పుడు ఇటువైపున కూడా ఇలా లైన్ డ్రా చేసేసుకొని ఇలా బాక్స్ లాగా తీసేసుకోండి. ఫ్రంట్ నెక్, బ్యాక్ నెక్ రెండింటికి కూడా నేను మార్క్ చేసుకుంటున్నాను. సో బ్యాక్ నెక్ అయితే రౌండే తీసుకుంటున్నానండి. సో ఫ్రంట్ నెక్లో కొంచెం ఇలా షేప్ వచ్చేలాగా డ్రా చేసేసుకుంటున్నాను. సో ఇది బ్యాక్ నెక్. ఇంకా ఫ్రంట్ నెక్లో కొంచెం డిజైన్ వచ్చేలాగా పెట్టుకుంటున్నాను. సో రౌండ్ లాగానే కాకపోతే కొంచెం డిజైన్ తిప్పాను అంతే. సో మీకు నచ్చిన నెక్ని అయితే మీరు ఇక్కడ పెట్టేసుకోవచ్చు, ఓకేనా. సో ఇలా అనమాట. సో డిజైన్ ఏదైనా కూడాను మనము ఆరు ఇంచుల్లో మనం మార్క్ పెట్టుకున్న దాంట్లోనే వచ్చేలాగా చూసుకోండి, లేదంటే మళ్ళీ నెక్ డీప్ అయ్యే ఛాన్స్ ఉంటుంది, ఓకేనా. ఇలా మనం నెక్లని మార్క్ చేసేసుకొని పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ చివర మనము లైన్స్ని ఇలా కలుపుకోవాలన్నమాట. సో మనము మార్కింగ్ పెట్టుకున్న దగ్గర ఇలా లైన్ డ్రా చేసేసుకోవాలి ఈ విధంగా అనమాట. ఇప్పుడు ఖర్చుల కోసానికి ఒకటిన్నర ఇంచు తీసుకుంటున్నానండి నేను. సో ఒకటిన్నర నుంచి రెండు ఇంచుల మధ్యలో తీసుకోవచ్చు, మరీ ఎక్కువ తీసుకుంటే మీకు షేప్ అవుట్ అవుతుంది. సో ఒకటిన్నరకైతే నేను ఇక్కడ మార్క్ చేసుకుంటున్నాను. సో మొత్తం కూడా ఒకటిన్నర ఇంచుకి ఇలా మార్క్ పెట్టేసుకోండి. ఈ విధంగా మార్క్ పెట్టుకున్న తర్వాత ఇప్పుడు ఈ డాట్స్ని కలిపేసుకోండి ఇలా అనమాట. నెక్స్ట్ మనము టోటల్ హైట్ ఒకసారి చూసుకోవాలండి. డ్రెస్ మనకి ఎంత హైట్ కావాలనేది ఒకసారి చూసుకోండి. ఆది డ్రెస్తో ఇలా టేప్ని పట్టుకొని చూసుకోండి. హైట్ వచ్చేసి ఇక్కడ ఆది డ్రెస్ నాకు థర్టీ సెవెన్ పాయింట్ ఫైవ్ ఇంచెస్కి వచ్చిందండి. సో ఇక్కడ మనము నార్మల్గా థర్టీ నైన్ ఇంచెస్ పెట్టుకుంటే సరిపోతుంది, ఖర్చులతో కలిపి కింద మడిచి కుట్టుకోవాలి కదా. సో థర్టీ నైన్ పెట్టుకుంటే సరిపోతుంది. నేను ఈ ఆది డ్రెస్ కంటే ఒక వన్ ఇంచ్ లెంత్ ఎక్కువ పెట్టుకోవాలనుకుంటున్నా, అందుకని ఫార్టీ ఇంచెస్ పెట్టుకున్నాను అనమాట. నార్మల్గా అయితే మీరు ఎగ్జాక్ట్ కొలత కంటే ఒక వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఎక్కువ పెట్టేసుకుంటే సరిపోతుంది, ఓకేనా ఫ్రెండ్స్. క్లియర్గా అర్థమైందని అనుకుంటున్నాను. సో నేను ఇక్కడ ఒక ఇంచ్ ఎక్కువ పెట్టుకున్నా కాబట్టి సో ఫార్టీ ఇంచెస్కి మార్క్ చేసుకుంటున్నా ఫ్రెండ్స్. అయితే ఇక్కడ లైనింగ్ పైన మనకు ఫార్టీ ఇంచెస్కి అవసరం లేదు. సో లైనింగ్ వచ్చేసి మనకు థర్టీ సెవెన్ ఉంటే సరిపోతుంది, ఓకేనా. సో థర్టీ సెవెన్ ఇంచెస్కి నేను ఇక్కడ మార్కింగ్ పెట్టేశాను. ఇప్పుడు కింద మనము కట్స్, ఈ సైడ్ కట్స్ పెట్టుకుంటాం కదా, ఈ సైడ్ కట్స్ దగ్గర నుంచి మనం వన్ అండ్ హాఫ్ ఇంచ్ కింద వరకే అక్కర్లేదండి. సో ఎలాగో కింద గేరా మనము ఎంత కావాలో అంత తీసుకున్నాం కాబట్టి అక్కడికి ఇలా టచ్ అయ్యేలాగా ఉజ్జాయింపుగా ఇలా లైన్ డ్రా చేసేసుకోండి అంతే, ఓకేనా. సో మనకి హిప్ వరకు ఎగ్జాక్ట్ కొలత ఉంటే సరిపోతుంది. సో కిందకి ఇలా టచ్ అయ్యేలాగా ఇలా కలిపేసుకోండి అంతే. ఇక్కడ మనకు కట్స్ వస్తాయన్నమాట, ఈ షేప్లో వస్తే సరిపోతుంది మనకి, ఓకేనా. ఇలా అన్నమాట.
ఇక్కడ అంతా కూడా మనకు కట్స్ వస్తాయి. సో హిప్ తర్వాత కింద వరకు మనకు కట్సే వస్తాయి అన్నమాట. సో ఇప్పుడు కింద థర్టీ సెవెన్ ఇంచెస్ దగ్గర ఇలా స్ట్రేట్ లైన్ గీసేసుకొని చివరిన ఇక్కడ ఒక హాఫ్ ఇంచ్ మార్క్ పెట్టేసుకోండి. ఓకేనా? ఇలా హాఫ్ ఇంచ్కి మార్క్ పెట్టేసుకొని ఇక్కడ నుంచి మిడిల్ అంటే సిక్స్ ఇంచెస్కి మార్క్ చేసేసుకోవాలి. సో ఇక్కడ నుంచి వెళ్ళి ఇలా క్రాస్గా పైకి ఇలా లైన్ డ్రా చేసేసుకోవాలన్నమాట. కింద మనకు స్క్వేర్గా కాకుండా ఇలా ఈ షేప్ వస్తుంది. సో దానికోసం అనమాట ఇలా మార్కింగ్ పెట్టేసుకోవాలి. ఇప్పుడు మనం ఎలా అయితే మార్కింగ్స్ పెట్టుకున్నామో ఆ విధంగా కట్ చేసుకుంటూ రావాలన్నమాట. సో నెక్ దగ్గర మనము ఫ్రంట్ నెక్ కట్ చేసుకోవాలి, బ్యాక్ నెక్ కట్ చేయకూడదు. సో ఎప్పుడైనా కూడా ఫ్రంట్ నెక్ మనకు తక్కువ ఉంటుంది కాబట్టి ఫ్రంట్ నెక్ దగ్గర కట్ చేసేసుకోవాలి. సో ఇలా అనమాట, ఇలా కట్ చేసుకుంటూ రావాలి. మీరు నెక్కి బక్రం షీట్ వేయాలనుకుంటే మటుకు నెక్ కట్ చేయకుండా తీసుకోవాలి. సో నెక్కి బక్రం షీట్ కాకుండా నార్మల్గా తీసుకోవాలనుకుంటే ఇలా కట్ చేసుకోవచ్చు. సో ఇలా అనమాట. ఇక్కడ నుంచి మళ్ళీ కట్ చేసేసుకోండి. ఈ విధంగా ఎలా అయితే మార్కింగ్స్ ఉన్నాయో ఆ విధంగా కట్ చేసుకుంటే సరిపోతుంది. ఇలా కట్ చేసి తీసుకున్న తర్వాత ఇప్పుడు ఈ పైన ఉన్నది బ్యాక్ పార్ట్ కిందకి తీసుకోండి. ఓకేనా? ఇలా బ్యాక్ పార్ట్ అనేది గుర్తుండేలాగా ఇలా పెట్టేసుకోండి. ఇప్పుడు లోపల నుంచి ఈ క్లాత్ని ఇలా తీసేసుకోండి. ఈ లోపల ఉన్నది మనకు ఫ్రంట్ పార్ట్ కిందకు వస్తుందన్నమాట. ఇలా ఫ్రంట్ పార్ట్ అనేది గుర్తుండడం కోసం రాసేసుకోండి. ఓకేనా? ఇప్పుడు బ్యాక్ పార్ట్ నెక్ అనేది కట్ చేసేసుకోండి. ఓకేనా? సో ఇక్కడ బ్యాక్ పార్ట్ నెక్ అనేది మనము మార్కింగ్ పెట్టుకున్నాం కదా, ఆ బ్యాక్ నెక్ అనేది కట్ చేసి తీసుకోండి. ఇప్పుడు మనకు బ్యాక్ పార్ట్ అయితే రెడీ అయిపోయింది. ఈ పీస్ పక్కన పెట్టేయండి. ఇప్పుడు బ్యాక్ పార్ట్ కంప్లీట్ అయింది కదా, ఫ్రంట్ పార్ట్ తీసుకుందాము. ఈ ఫ్రంట్ పార్ట్లో మనకి లోచంక తీసుకోవాలి. సో లోచంక తీసుకోవడం కోసానికి ఏడించులకి ఇలా మార్క్ ఉంది కదా, ఇలా స్క్వేర్ లాగా తీసేసుకొని ఇక్కడ మనము ఒకటిన్నరకి మార్క్ చేసాం కదా ఫస్ట్, ఇలా ఒక ఇంచుకి ఇలా డౌన్ పెట్టేసుకోవాలి. సో ఇది లోచంక అనమాట. ఇలా తీసుకుంటే మనకి లోచంక పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. సో ఈ కొంచాన్ని కట్ చేసేసుకోండి. ఇప్పుడైతే మనకు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా కట్ చేసేసుకున్నాము. సో ఇప్పుడు ఈ మిగిలిన క్లాత్లో మనము లైనింగ్గా అంటే హ్యాండ్స్కి యూస్ చేసుకోవచ్చు. నేను ఇక్కడ హ్యాండ్స్కి ఏం వాడట్లేదండి. సో నెక్కి మనము క్లాత్ ఎక్స్ట్రా క్లాత్ పడుతుంది కదా, సో దానికి యూస్ చేసుకోవచ్చు అనమాట. సో ఇది పక్కన పెట్టేసుకోండి. ఇప్పుడు మెయిన్ ఫ్యాబ్రిక్ తీసుకుందాము. ఈ మెయిన్ ఫ్యాబ్రిక్కి ఫ్రంట్లో ఇలా డిజైన్ వచ్చింది. సో ఫ్రంట్ పార్ట్కి బ్యాక్ పార్ట్కి ఇలా జాయింటింగ్ వచ్చిందనమాట క్లాత్. మామూలుగా డ్రెస్ మెటీరియల్కి ఇలా వస్తూ ఉంటుంది. అది సపరేట్ చేసేసుకోండి. బ్యాక్ పార్ట్ ఫ్రంట్ పార్ట్ రెండు సపరేట్ సపరేట్గా తీసేసుకోండి. ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ని ఇలా తీసేసుకోండి. ఫ్రంట్ పార్ట్ డిజైన్ మనకు ఇలా చిన్నగా ఇచ్చాడు కాబట్టి సో దీన్ని బేస్ చేసుకొని మనం కట్ చేసుకుందాము. సో ఇది ఇలా రివర్స్ వైపు పెట్టేసుకోవాలి. ఈ రివర్స్ వైపున లైనింగ్ పార్ట్ మనం ఫ్రంట్ పార్ట్ లైనింగ్ అయితే కట్ చేసుకున్నాం కదా, సో అది పెట్టేసుకోవాలన్నమాట.
సో వీడియోలో చూపిస్తున్న విధంగా పెట్టేసుకోండి. సో ఎగ్జాక్ట్గా మనకి మిడిల్ వచ్చేలాగా ఇలా చూసుకోండి. సో నెక్కి మనకి ఇచ్చాడు కాబట్టి దానికి ఇలా పెట్టేసుకోండి. సో మనకి నెక్ డిజైన్కి ఈ క్లాత్ అనేది మిడిల్లో వచ్చేలాగా ఇలా చేసేసుకోండి. ఇలా సెట్ చేసేసుకొని పెట్టేసుకుంటే సరిపోతుంది. సో ఇలా అనమాట. నార్మల్గా మనకి డిజైన్ ఏమి ఇవ్వకుండా ఇస్తే మనము ఉన్న క్లాత్ని బట్టి ఇలా పెట్టేసుకోవచ్చు డైరెక్ట్గా. సో ఇలా అయితే పెట్టేసుకోండి. సో ఎగ్జాక్ట్గా క్లాత్ని కింద వరకు కూడా అలా స్ట్రైట్గా ఉండేలాగా పరిచేసుకొని ఇలా పిన్స్ పెట్టేసుకోండి. మొత్తం కూడాను అక్కడక్కడ పిన్స్ పెట్టేసుకోండి. సైడ్స్కి పెట్టేసుకుంటే మనకు కదలకుండా ఉంటుంది. అలాగే నెక్ దగ్గర కూడా ఒక పిన్ని పెట్టేసుకోండి. సో క్లాత్ అనేది అటు ఇటుగా జరగకుండా ఉంటుంది. సో కొత్తగా స్టిచ్ చేసే వాళ్ళ కోసమైతే క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేయాలనుకుంటున్నానండి. ఈ విధంగా లైనింగ్కి మెయిన్ ఫ్యాబ్రిక్కి కలిపి పిన్స్ పెట్టుకోవడం వలన మనకు ఫ్యాబ్రిక్ అనేది జరగకుండా ఉంటుంది. కుట్టేటప్పుడు చాలా సింపుల్గా అయిపోతుంది అనమాట. ఇలా నెక్ దగ్గర కూడా మిడిల్లో ఒక పిన్ అనేది పెట్టేసుకోండి. సో ఇది ఫ్రంట్ పార్ట్ అండి. సో కింద వరకు కూడా సేమ్ అలాగే పిన్స్ని పెట్టేసుకోండి. ఇలాగా చాలా సింపుల్ అండి, ఎవరైనా కూడా ఈజీగా స్టిచ్ చేసుకోవచ్చు. సో పంజాబీ డ్రెస్ అయితే మనకు ఈజీ కట్టింగ్ ఉంటుంది, మనకు కుట్టడం కూడా చాలా సింపుల్ అండి. సో ఫస్ట్ టైం నేర్చుకునే వాళ్ళకైతే నేను డైరెక్ట్గా లైనింగ్ని రివర్స్ చేసి కుట్టేదైతే చూపించాను. ఇందులో నెక్కి క్లాత్ అటాచ్ చేసి ఎలా కుట్టుకోవాలని నేను మీకు చూపిస్తాను. సో స్టెప్ బై స్టెప్గా మనం నేర్చుకుంటే ఈజీగా కుట్టుకోవచ్చు కదండి. సో అందుకని చెప్పేసి నేను మీకు క్లియర్గా అర్థమవడం కోసం అని చెప్పేసి ఇలా ఒక్కొక్కటిగా చూపిస్తున్నానండి. సో వీడియో లెంత్ అవుతుంది అనుకుంటే కమెంట్ చేయండి. సో మీకు ఏమైనా డౌట్స్ ఉంటే కూడా కమెంట్ చేయండి, నేను తప్పకుండా క్లారిఫై ఇస్తాను. సో ఇలా అనమాట. ఇలా సెట్ చేసేసుకుంటూ పిన్స్ని ఇలా అరేంజ్ చేసుకున్నామంటే సరిపోతుంది. సో కింద వచ్చేసి మనకు లైనింగ్ క్లాత్ కంటే మెయిన్ ఫ్యాబ్రిక్ ఎక్కువ పెట్టుకోవాలి కదా. సో లైనింగ్ మనకు థర్టీ సెవెన్ ఇంచెస్ పెట్టుకున్నాము. సో ఈ లైనింగ్ కంటే మనము ఇంకొక త్రీ ఇంచెస్ ఎక్కువ పెట్టుకోవాలి. అలాగే ఇక్కడ కింద మడిచి కుట్టుకుంటాం కదా, దానికోసానికి ఇంకొక హాఫ్ ఇంచ్ ఎక్స్ట్రా పెట్టుకున్నాను. సో మూడున్నర ఇంచులు అండి. ఈ విధంగా కింద మూడున్నర ఇంచులకి మార్కింగ్ పెట్టేసుకోండి. ఇలా లైనింగ్కి ఇలా టేప్ని ఎగ్జాక్ట్గా పెట్టుకుంటూ చివరి వరకు కూడాను ఇలా మూడున్నర ఇంచులే పెట్టుకుంటూ ఒక మార్క్ అనేది ఇచ్చేసుకుంటూ రావాలి. సో మొత్తం కూడా మూడున్నర ఇంచులు అండి. మనకు అటు చివర ఇటు చివర ఒక హాఫ్ ఇంచు పైకి ఉంటుంది కదా క్లాత్, సో అది కూడా మనకు కవర్ అయిపోతుంది అనమాట. సో మనకి కింద స్ట్రేట్గా రాకుండా కొంచెం ఇలా క్రాస్గా వస్తుంది. సో అది కూడా మూడున్నర ఇంచుల లాగానే పెట్టేసుకున్నాం అనుకోండి, ఎగ్జాక్ట్గా వచ్చేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు మార్కింగ్ పెట్టుకున్న దానిపైన ఇలా లైన్ స్ట్రేట్గా డ్రా చేసేసుకొని ఇప్పుడు కట్ చేసుకోవాలన్నమాట కింద. సో ఇలా కట్ చేసుకుంటే మనకు సింపుల్గా ఈజీగా అయిపోతుందండి. సో ఈజీగా మనకు కుట్టడానికి వీలుంటుంది. సో ఇలా అనమాట.
మనకి డ్రెస్ మెటీరియల్లో క్లాత్ వచ్చేసి మెయిన్ ఫ్యాబ్రిక్ రెండున్నర మీటర్లు వస్తుందండి. సో మనకి ఏ సైజ్ వాళ్ళకైనా కూడా సరిపోతుంది క్లాత్. సో ఇలా అనమాట. సో ఇంకా ఎక్కువ హైట్ కావాలనుకుంటే కూడా మనం పెట్టుకోవచ్చు. ఇప్పుడు మనము ఎలా అయితే మనకు లైనింగ్ క్లాత్ ఉందో యాజ్ టీజ్గా కట్ చేసేసుకోండి. సో ఎక్స్ట్రా క్లాత్ ఏం తీసుకోకర్లేదండి, ఎందుకంటే పిన్స్ సెట్ చేసి పెట్టుకున్నాం కదా, ఎగ్జాక్ట్గా తీసుకుంటే మనకు కుట్టేటప్పుడు చాలా క్లియర్గా ఉంటుంది. ఓకేనా? ఇక్కడ నెక్ దగ్గర నేను కట్ చేయట్లేదండి, ఒక రన్నింగ్ స్టిచ్ అనేది వేసుకున్న తర్వాత కట్ చేసుకుంటే మనకు నెక్ అనేది పర్ఫెక్ట్గా వస్తుంది. మెయిన్ ఫ్యాబ్రిక్ నెక్ అయితే కట్ చేసుకోకూడదు. సో మిగతా అంతా కూడా కట్ చేసుకొని తీసుకోండి. మనం కట్ చేసి తీసుకుంటే ఫ్రంట్ పార్ట్ ఇలా వచ్చేస్తుందండి మనకు. సో నెక్ అయితే కట్ చేసుకోకండి. సో ఇలా అనమాట. ఇప్పుడు ఇది పక్కన పెట్టేసుకోవాలి. నెక్స్ట్ మనం బ్యాక్ పార్ట్ కట్ చేసుకుందాము. సో బ్యాక్ పార్ట్కి కూడా సేమ్ ఫ్రంట్ పార్ట్ లాగానే క్లాత్ వస్తుంది. సో ఈ బ్యాక్ పార్ట్ని ఎలా పెట్టుకోవాలంటే ఈ క్లాత్ వెనకాల మనకి డిజైన్ ఏమి ఉండదు. సో ఫ్రంట్ పార్ట్లో మాత్రమే మనకు నెక్కి డిజైన్ ఇచ్చాడు కదా. సో బ్యాక్ పార్ట్ని ఏం చేయాలంటే స్టార్టింగ్ నుంచి పెట్టేసుకోవాలి క్లాత్ని. సో క్లాత్ని రివర్స్ వైపున పెట్టేసుకోవాలి. ఈ విధంగా మెయిన్ ఫ్యాబ్రిక్ రివర్స్కి లైనింగ్ని పెట్టేసుకోవాలన్నమాట. సో ఇక్కడ ఏంటంటే మనము స్టార్టింగ్ నుంచి పెట్టుకుంటే మిగతా క్లాత్లో హ్యాండ్స్ తీసుకోవచ్చు అనమాట. సో మనం ఫ్రంట్ పార్ట్ మిడిల్లో తీసుకున్నాం కదా, సో ఇక్కడ బ్యాక్ పార్ట్కి ఒక సైడ్కి ఇలా అరేంజ్ చేసుకొని పెట్టుకోవాలన్నమాట. సో మీరు ఆ ఫ్యాబ్రిక్ వచ్చిన డిజైన్ బట్టి మీరు పెట్టేసుకోండి. సో ఇలా అనమాట. ఇలా సెట్ చేసేసుకుంటే మనకు ఈ క్లాత్ అనేది హ్యాండ్స్కి వాడుకోవచ్చు. ఓకేనా? అలా అరేంజ్ చేసుకొని ఇప్పుడు ఫ్రంట్ పార్ట్కి ఎలా అయితే మనం పిన్స్ పెట్టుకున్నామో అలా పెట్టేసుకోవాలి. సో ఇలా అనమాట. మీకు మళ్ళీ ఒకసారి చూపిస్తున్నానండి. సో క్లాత్ ఎలా అరేంజ్ చేసుకోవాలనేది. సో ఈ ఎక్స్ట్రా క్లాత్ అనేది ఉండాలన్నమాట మనకు సైడ్కి. ఈ క్లాత్లో మనము హ్యాండ్స్ తీసుకుంటాం అనమాట. సో దానికోసానికి ఇలా క్లాత్ని అరేంజ్ చేసుకొని ఫ్రంట్ పార్ట్కి ఎలా అయితే పిన్స్ పెట్టామో ఆ విధంగా పిన్స్ పెట్టేసుకోండి. ఎలా అయితే మార్కింగ్ ఉందో అలాగా మనము కట్ చేసుకొని తీసుకోవాలి. బ్యాక్ పార్ట్లో కూడా నెక్ని కట్ చేయకుండా ఉంచేసుకోండి. ఓకేనా? ఇప్పుడు ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ రెండు కూడా మనకు కంప్లీట్ అయిపోయినాయి కదా. ఇప్పుడు హ్యాండ్స్ కట్ చేసుకుందాము. సో మనం బ్యాక్ పార్ట్ కట్ చేసిన తర్వాత మిగిలిన క్లాత్ ఉంది కదా, అందులో మనకు హ్యాండ్స్ ఈజీగా వచ్చేస్తాయి. సో నేను ఇక్కడ బెల్ హ్యాండ్స్ ట్రై చేశానండి. క్లాత్ ఎక్కువే ఉంది కదా, సో అందుకని బెల్ హ్యాండ్స్ ట్రై చేశాను. సో ట్రెండీగా ఉంటుందని చెప్పేసి నేను ఈ హ్యాండ్స్ ట్రై చేశాను. మీరు కావాలంటే నార్మల్ స్లీవ్స్ కూడా మీరు పెట్టేసుకోవచ్చు. సో మనకి ఈ విధంగా మిగిలిన క్లాత్ ఉంది కదా, సో ఎంత ఉందనేది ఒకసారి మెజర్ చేసుకుందాము. సో మరీ ఫుల్ హ్యాండ్స్ వరకు అయితే రాదండి, ఎల్బోకి కొంచెం కింద వరకు అయితే వస్తాయి. సో మీరు ఎంతవరకు అయినా కూడా మెజర్ చేసేసుకోవచ్చు. ఇలా క్లాత్ని అరేంజ్ చేసుకోండి. ఇప్పుడు నాలుగు మడతలుగా ఉంది క్లాత్, చూసారు కదా, ఫోర్ ఫోల్డింగ్స్లో ఉంది. సో ఇలా అన్నమాట. ఇప్పుడు ఫోల్డింగ్ని ఇలా పెట్టేసుకోండి.
సో ఈ చివర్లు ఇలా ఉన్నాయి కదా, సో దీన్ని ఇలా పెట్టేసుకొని దీన్ని మళ్ళీ ఫోల్డింగ్ పెట్టేసుకోండి ఇలాగా. అయితే ఇక్కడ హ్యాండ్స్ కటింగ్ అయితే క్లియర్గా చూపించలేదండి, నేను నేను లింక్ అనేది డిస్క్రిప్షన్లో ఇస్తాను. సో హ్యాండ్స్ ఈజీగా ఎలా కట్ చేసుకోవాలనేది వీడియోలో ఉంటుంది, ఒకసారి చెక్ చేసుకోండి. సో వీడియో లెంత్ అవుతుందని చెప్పేసి నేను ఇక్కడ కటింగ్ మొత్తం కూడా చూపించలేదండి. సేమ్ హ్యాండ్ని ఎలా కట్ చేసుకుంటామో సేమ్ అదే విధంగా మీరు కట్ చేసుకోవచ్చు. బిగినర్స్కి అయితే నేను లింక్ అనేది ఇస్తున్నాను, ఒకసారి డిస్క్రిప్షన్లో చెక్ చేయండి. సో ఇక్కడ నేను బెల్ హ్యాండ్స్ ట్రై చేశాను కాబట్టి కుచ్చుకి మనకు హ్యాండ్కి తక్కువ పడుతుంది కాబట్టి ఇక్కడ సైడ్స్కి నేను క్లాత్ని ఇలా అరేంజ్ చేసుకున్నాను అనమాట. సో ఎక్స్ట్రా క్లాత్ కావాలి కదా మనకు, సో కింద వరకు మనకు ఎక్కువ క్లాత్ ఏం అక్కర్లేదు. చంక భాగం దగ్గర నుంచి ఒక నాలుగైదు ఇంచులకి ఉండేలాగా క్లాత్ని ఇలా అరేంజ్ చేసుకొని కట్ చేసుకోవాలి. సో నేను నాలుగు పీసులని ఇలా కట్ చేసుకున్నాను హ్యాండ్స్కి సరిపోయేలాగా. సో హ్యాండ్స్కి ఇలా కట్ చేసుకొని తీసుకోండి. సో మనకి ఇక్కడ వరకు అయితే కటింగ్ అయితే కంప్లీట్ అయిందండి. ఫైనల్గా డ్రెస్ లుక్ ఇలా వచ్చేసింది. స్టిచ్చింగ్ వీడియో నెక్స్ట్ అప్లోడ్ చేస్తానండి. సో వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి. ఫస్ట్ టైం ఛానల్ని చూసిన వాళ్ళు ప్లీజ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.